మొన్న ఏదో ఇన్సిడెంట్ అయిందని పేపర్లో చూసాము. చూసి ఆ రోజు ఏదో యాక్సిడెంట్ అయితే అమ్మాయికి వైద్యం చేయించకుండా పంపించారంటే ఏమంటే పరిస్థితి ఏంటి?
లేదు మేడం, ఎంక్వైరీ అంతా అయింది. మేము దీంట్లో కూడా చూసాం సీసీటీవీలో.
ఓకే,
ఆ రోజు ఉన్న doctor correct half an hour వాళ్ళు వచ్చిన టైంలో కరెక్ట్గా ఆ టైంలో 5 మెంబర్స్ పేషెంట్స్ వస్తే కూడా అందరినీ కరెక్ట్ అటెండ్ చేశారు.
చేశాడా?
ఎక్కడ ఫోన్లో మాట్లాడినట్టు కూడా వీడియోలో లేదు.
ఓకే ఓకే.
మంచిగా ఎంక్వైరీ అయితే అయింది, మంచిగానే
ఆమె బాగుందా లేడీ? మరి పేషెంట్ బాగానే ఉందా?
బాగుంది బాగుంది.
ఫైనల్ ఏదో ప్రైవేట్ హాస్పిటల్ పంపించారట కదా.
వాళ్ళే సిటీ మనం ఉస్మానియాకి పంపించాం. మన దగ్గర న్యూరో సర్జన్ ఉండరు, న్యూరో సర్జన్ ఉన్నారు కాబట్టి ఉస్మానియాకి రిఫర్ చేస్తే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు.
ఎవరు ఎంతమంది ఉన్నారండి డాక్టర్స్?
డాక్టర్స్ మార్నింగ్ ఓపీ అయిపోయింది మేడం, ఇప్పుడు డ్యూటీ డాక్టర్ ఉంటారు అక్కడ.
అయిపోయింది. వల్బోన్ వల్బోన్ అన్న, వల్బోన్ వల్బోన్ వల్బోని, అట్లా వాళ్ళు పోతే మనకు రిలాక్స్.
సంతోష్ అన్న వాళ్ళ బ్రదర్.
బాగున్నారా?
ఇది క్యాజువాలిటీ.
బాగున్నారా?
యాక్చువల్గా మనకి కొత్త బిల్డింగ్
డ్రెస్సింగ్ రూమ్ కొత్త బిల్డింగ్ ఎక్కడ శాంక్షన్ అయింది?
హైదరాబాద్ ఆల్మోస్ట్ అయిపోయింది మేడం మొత్తం.
ఓకే, ఎక్కడ ఉంది అది?
100 బెడెడ్ హాస్పిటల్ హైదరాబాద్ రోడ్లో, ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ దూరం అయిపోయింది.
ఓకే, ఇంకా అవ్వలే, ఇంకా షిఫ్ట్ అవ్వట్లే మరి?
అంటే ఇంకా మనకి హ్యాండ్ ఓవర్ చేయలేదు,
అంటే మొత్తం అయిపోయిందా బిల్డింగ్?
ఆల్మోస్ట్ అయిపోయింది.
100 bedded hospital కానీ జస్ట్ హ్యాండ్ ఓవర్ చేయట్లేదు.
100 హ్యాండ్ ఓవర్ చేయాలి.
ఇది ఇప్పుడు ఎన్ని బెడ్డెడ్?
ఇది 50 బెడెడ్,
మీరు నాయకులు పక్క జరిగితే హాస్పిటల్ కనబడుతుంది.
ఇది 50 బెడెడ్ హాస్పిటల్ మేడం. అక్కడ 70 బెడ్స్ ఉంది, మొత్తం రెండు కలిపి
That is okay. అది మనం అన్నీ ఒకే రోజులో మారవు కదా, టైం పడుతుంది. ఇక్కడ ఇప్పుడు మెటర్నిటీ ఉందండి?
మెటర్నిటీ లేబర్ రూమ్ అని ఇక్కడ
మెటర్నిటీ సపరేట్ ఉందా? ఇప్పుడు ట్రామా ఏదన్నా ఉందా సపరేట్గా? ఎవరన్నా ఎమర్జెన్సీలు వస్తే ఏంటి పరిస్థితి?
ఇది ఇక్కడ ఎమర్జెన్సీ, మనం ఇది ఎమర్జెన్సీనే మేడం.
ఇదేనా? ఇది ఎమర్జెన్సీ అనా?
ఇక్కడ ఎమర్జెన్సీ సెక్షన్లో ఏమైనా పాయిజన్ కేసెస్ వచ్చినా, స్నేక్ బైట్ కేసెస్ వచ్చినా అన్నీ ఇక్కడ మనం చూస్తాం.
ఓకే, వస్తున్నాయా పాము కాటు కేసెస్?
చాలా వస్తాయి మేడం, 10 to 12 వస్తాయి మంత్లీ.
ఎన్ని వస్తాయి మంత్లీయా? మరి బతుకుతున్నారా వాళ్ళు?
కొన్ని 1 or 2 deaths ఉంటాయి మేడం.
అంటే మన దగ్గర ఉందా దానికి యాంటీవెనమ్ ఉందా?
ఉంది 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 ఉంది.
ఏంటది, ఏం వాడతారు?
ASV ASV anti snake venom అని అదే వాడు
okay, ఉందా? ఏం బ్రాండ్ అది?
బ్రాండ్ అంటే గవర్నమెంట్ సప్లై
గవర్నమెంట్ సప్లై అయినా బాగానే ఉంటుందా?
బాగుంటుంది.
డేట్స్ చూసుకుంటున్నారా?
చూసుకుంటాం.
మరి ఎందుకంత దారుణమైన విమర్శలు వచ్చినాయి హాస్పిటల్ మీద?
అది ఇంకా ఏమో ఆయన యాక్చువల్లీ రిఫరల్ లెటర్ అప్పుడే హాఫ్ అన్ అవర్లోనే ఇచ్చారు.
అవునా?
ఇచ్చినా కూడా ఆయన ఎందుకు మాకు రిఫర్ చేయలేదు అని వీడియోలో అంతా క్లియర్గా ఉంది సీసీటీవీలో.
ఓకే, thank you అమ్మా, thank you, thank you.
Okay, thanks. నమస్తే.
అయితే నమస్తే అమ్మా, నమస్తే. అయితే అందరు ఏమంటున్నారంటే
పేషెంట్.
హలో అమ్మా, ఏం చేస్తున్నారు ఇక్కడ? బీపీ చెక్కింగా? షుగరా?
షుగర్ లేదు.
షుగర్ ఏం లేదు, పూర్తి బీపీ ఉందా? ఎందుకు బీపీ తెచ్చుకున్నారు? ఏం పరిస్థితి?
పని చేసుకుంటాం కదా.
పని చేసుకుంటారు, పని చేసుకుంటే బీపీ రావద్దు యాక్చువల్గా, టెన్షన్ పెట్టుకోవద్దు అన్నిటికీ, ఓకేనా? ఏ ఊరు మీది?
మాది ఆంధ్ర అండి.
ఆంధ్రానా? ఇక్కడ వచ్చిన ఎన్ని రోజులైంది మరి?
ఎప్పుడో 2 సంవత్సరాలు అయ్యింది.
2 సంవత్సరాల కింద వచ్చి ఇక్కడే ఉంటున్నారా? మనది పెట్టుకోబాకండి, అప్పుడైతే బీపీ వస్తుంది మనది ఉంటే, లేకపోతే రాదు. బాగానే చూస్తున్నారా? పర్వాలేదా? Thank you అమ్మా. హలో, హాయ్ హాయ్, బాగున్నారా మీరు? హలో హలో, హాయ్ హాయ్, నేను సూపర్. హాయ్ హాయ్ అన్న, మంచిగున్నావా? ఏం సంగతి, జీతాలు వస్తున్నాయా మీకు టైంకి? వస్తున్నాయా? డాక్టర్ సాబ్ ఇస్తుండలే జల్దీ టైంకి ఇస్తారా?
అయిన పేషెంట్
ఆయన పేషెంటేనా? ఆయన వచ్చేసి వీళ్ళు సెక్యూరిటీ.
వీళ్ళ సెక్యూరిటీ.
వస్తున్నాయా శాలరీస్ వస్తున్నాయా? దా రండి, మీ హాస్పిటల్ మీరే చూపించాలి కదా ఫండ్.
చిన్న రూమ్.
పిల్లలు
వీళ్ళు ఎంపీహెచ్డబ్ల్యూ స్టూడెంట్స్ మేడం, మన దగ్గర ట్రైనింగ్కి వచ్చారు.
ఓకే రెగ్యులర్గా ఉంటారా?
ఓన్లీ 1.5 మంత్ ఉంటారు, తర్వాత బ్యాచెస్.
ఓకే. డయాగ్నోస్టిక్స్ పరిస్థితి ఏంటండి?
టీ హబ్ ఉంది కదా మేడం, మన దగ్గర కూడా చేస్తాము.
చేస్తున్నామా?
టీ హబ్ కూడా పంపిస్తాం.
ఎక్కడుంది అది?
టీ హబ్ కొండాపూర్ ఆడ మన దగ్గర ఉన్నాయి.
కొండ ఆడికి పంపిస్తారా డైరెక్ట్గా?
మన దగ్గర మంత్లీ మనం టోటల్ 11,000 12,000 టెస్ట్లు చేస్తాం.
ఓకే
టీ హబ్తో కలిపి ఇక్కడ అంతా కలిపి 11,000 12,000 టెస్ట్.
ఓకే. మీకు హెచ్డిఎస్ వస్తుందా మరి?
హెచ్డిఎస్ రావట్లేదు మేడం, మేమే ఆరోగ్యశ్రీలో జనరేట్ చేసుకుంటాం.
రావట్లేదా? మరి రియేజెంట్స్ ఎట్లా కొనుక్కుంటున్నారు? ఆరోగ్యశ్రీ నుంచి జనరేట్ చేసుకుంటున్నారు.
ఆరోగ్యశ్రీ మేము ఎంతవరకు చేస్తే మాకు అంత పైసలు వస్తాయి.
ఓకే,
మేము సర్జరీ చేస్తే మాకు పైసలు వస్తాయి.
దాని నుంచి జనరేట్ చేసుకొని టెస్టులు చేసుకుంటారా?
చేసుకొని టెస్టులు అన్నీ చేసుకుంటాం.
హెచ్డిఎస్ రాకపోవడం కొద్దిగా ఇబ్బందిగా ఉన్నట్టుంది కదా.
హెచ్డిఎస్ ఇబ్బంది.
ఎంత వస్తుంది జనరల్గా మన హాస్పిటల్కి? 50 బెడెడ్ కదా, హెచ్డిఎస్ ఎంత వస్తుంది
OP 600, HDS 2 lakhs 2.5 lakhs per month yearly.
per month? Per day ఇయర్లీయా?
ఏముంటుంది మేడం దాని నుంచి?
అంతేనా?
ఆరోగ్యశ్రీ నుంచే మనం చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు ఏం చేసినా ఆరోగ్యశ్రీ నుంచి వస్తుంది.
ఆరోగ్యశ్రీ నుంచే మనం జనరేట్ చేసుకుని ఇప్పుడు 3 lakhs 4 lakhs per month generate చేసుకుంటున్నాం. కాకపోతే అవి టైంకి రావు కాబట్టి మనకి ప్రాబ్లం.
ఓకే
ఇది డాక్టర్ క్యాజువాలిటీ చూస్తారు duty వాళ్ళ 24 hours
okay. Hello, how are you doctor? ఏం పేరు? Shahid. కేసే? Hello, బాగున్నావా?
round the clock
హలో, బాగున్నారా?
ఆరోగ్య మిత్ర మేడం.
Mitra.
It's nice.
Aarogyasri cases ఎక్కువ చేస్తుంటాం హాస్పిటల్.
అదే మీరు ఆరోగ్యశ్రీ కేసెసే తీసుకొస్తారు.
డయాలసిస్ కూడా ఉన్నాయి మేడం. 41
అది అడుగుదాం అనుకున్నా. ఎన్ని బెడ్స్ ఉన్నాయి డయాలసిస్?
7 beds, 7 beds.
7 beds ఉన్నాయి మేడం. 41 ఉన్నాయి మేడం.
రీయూజ్ చేయట్లేదు కదా, వన్ టైం యూజేగా?
7 ఉన్నాయి.
సింగిల్ సింగిల్ లేదు మేడం, లేదు
అంటే అదేదైతే మన మెష్
లేదు లేదు,
డిస్పోజల్.
సింగిల్ యూజ్ కదా, డిస్పోజబులే
సింగిల్ డిస్పోజల్.
అవును.
కదా. That I was very worried అంతకుముందు. ఏం లేదుగా? ఓకే.
చలో, ఇంకేమైతుంది? హాస్పిటల్ చూసి భయపడుతురా? బాగానే ఉందా?
ఏం లేదు మేడం, అవుతుంది మేడం.
ట్రైనింగ్ అవుతుందా? ఏమేం పని చేస్తారా మీరు పొద్దునుండి?
ఇంజక్షన్స్ డ్రెస్సింగ్స్ చేయడం,
ఏంటి? Afternoon duty. Okay, ఏం చేస్తారు వచ్చినాక?
ఇంజక్షన్స్ డ్రెస్సింగ్స్ చేస్తాం మేడం. బీపీ చేస్తాం మేడం, చూస్తాం.
అన్ని మొత్తం మీరే చేస్తారా? సిస్టర్లు మిమ్మల్ని చూస్తుంటారు ఎట్లా చేస్తారు అన్నది? ఎంతమంది సిస్టర్లు ఉన్నారు మరి ఈడ? చాలా మంది ఉన్నారా?
కాలేజ్ నుంచి అయితే 15 మెంబర్స్ మేడం.
కాలేజ్ నుంచి 15. ఓకే,
గవర్నమెంట్.
అదే మీ కాలేజ్ నుంచి 15 మంది వచ్చిరారా?
Yes madam.
బాగానే ఉందా?
బాగుంది మేడం.
ఇంత ఓకేనా?
Okay madam, చూసుకుంటున్నాం మేడం.
పేషెంట్లను బాగా చూసుకుంటారు కదా? కమ్ చూపియండి ఇంకా హాస్పిటల్. చాలా. హలో, బాగున్నారు? మంచిగా ఉన్నానే. How are you?
Staff nurse male.
Staff nurse. So మీకు పాపం కష్టాలు ఉన్నాయి మేల్ నర్సులకి, ఎవరు పట్టించుకుంటలేరు.
నేను ఇక్కడ ఆరోగ్యశ్రీ మేడం.
మేము ఒక్కసారి అడిగినాం కానీ తర్వాత మర్చిపోయినాం.
స్టాఫ్ తక్కువ ఉంది మేడం. యాక్చువల్లీ డాక్టర్ సఫిషియెంట్ డాక్టర్స్ ఉన్నారు కానీ సిస్టర్ స్టాఫ్,
ఎంత తక్కువ ఉంది?
సిస్టర్స్ తక్కువ ఉన్నారు మేడం.
సిస్టర్స్ చాలా,
మనది యాక్చువల్ కమ్యూనిటీ
శానిటేషన్ స్టాఫ్ కానీ సిస్టర్ స్టాఫ్ కానీ సరిగ్గా లేరు మేడం.
శానిటేషన్ లేరా?
health centre.
లేరు.
శానిటేషన్ వాళ్ళు లేరండి?
శానిటేషన్ వాళ్ళు కొంచెం తక్కువ ఉన్నారు madam. Actual community health centre madam ఇది. ఏరియా హాస్పిటల్కి అప్గ్రేడ్ అయింది.
అవును, ఏరియా హాస్పిటల్ ఫెసిలిటీస్ ఏమి రాలే అన్నట్టు.
కాకపోతే ఇంకా స్టాఫ్ అట్లనే రాలేదు.
మెడిసిన్స్ పరిస్థితి ఏంది? ఎక్కడ లేవని చెప్తున్నారు.
మెడిసిన్స్ మన దగ్గర ఏం ప్రాబ్లం లేదు.
పక్కన
పక్కా పక్కా మెడిసిన్స్ దగ్గర అయితే ఏం ప్రాబ్లం లేదు.
పక్క మెడిసిన్స్ ఉన్నాయి మేడం. స్టాఫే కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే
స్టాఫ్ అయితే మన సర్వీసెస్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి.
స్టాఫ్ తక్కువ ఉన్నారు. ఇంకా ఆ 100 బెడెడ్ పోతే ఇంకా ఇబ్బంది అవుతుంది మరి.
అప్పుడు కంపల్సరీ.
ఎంతమంది పెండింగ్ ఉన్నారు?
ఎంతమంది
పెండింగ్ ఉన్నారు. లాస్ట్ ఎప్పుడు వచ్చిండ్రు స్టాఫ్ మనకు?
ఇప్పుడు 12 మెంబర్సే ఉన్నారు స్టాఫ్ నర్స్ సార్. మనకి టోటల్ 28 ఉండాలి మేడం.
మొత్తం అంతా.
28 ఉండాల్సింది, హాఫ్ ఆఫ్ the కూడా సరిగా లేవు.
ఓకే, డాక్టర్లు ఎంతమంది ఉండాలి మరి
త్రీ షిఫ్ట్స్ చేయాలి మేడం. సర్జరీస్ జరుగుతున్నాయి, ఆర్థో జరుగుతున్నాయి, జనరల్ సర్జరీ జరుగుతున్నాయి, అన్ని డిపార్ట్మెంట్ సర్జరీ జరుగుతున్నాయి
వీళ్ళ మీద?
మొత్తం మన డిపెండ్ పైన.
అంతే కదా. Community health centre which is upgraded to regular area hospital.
Area hospital.
Thank you. Maternity
అక్క సిస్టర్స్ ఒక ఫోటో దిగుతారు కదా.
నువ్వు డిస్టర్బ్ ఆపకు, నువ్వు మధ్యలో దా, ఫాలోగా అంతే. ఫోటోలు దిగడానికి రాలే కదా బెటదా.
Left left left.
పేషెంట్స్కి ఫుడ్ బాగానే ఉంటుందండి?
పేషెంట్ బాగానే ఉంటుంది.
పేషెంట్స్కి ఫుడ్ బాగానే ఉంటుందా? ఏం పెడతారు diet?
Morning bread, milk, మధ్యాహ్నం రైస్, దాల్, కర్రీ, కర్డ్ కూడా ఇస్తాం మేడం.
sorry,
కర్డ్ ఇంకా ఎగ్ ఇస్తాం.
ఏదన్నా కాంట్రాక్టా ఎవరన్నా, లేకపోతే వీళ్ళే వండుతారా?
కాంట్రాక్ట్
వీళ్ళేముంది
లేబర్ రూమ్ చూస్తాం.
చూద్దామా? చలో, వాళ్ళు పోని, వెళ్ళిపోనైనా.
అంతమంది రావద్దు.
గైనకాలజిస్ట్ అంతే కదా, అంతే కదా.
Huge recruitment ma'am.
పెద్దది. ఎన్ని థౌజండ్ చేసాం అప్పుడు?
6,000.
6,000. Very good, God bless.
Just results waiting ఉండే.
డయాలసిస్ చూస్తాం.
డయాలసిస్ చూద్దాం, రిజల్ట్స్ వెయిటింగ్ ఉండి అంతే కదా. Thank you రా. డన్.
ఉన్నా.
అమ్మ హలో, బాగున్నావా? దా, ఏం పేరు బ్రదర్?
Harish madam.
Thank you.
అదే ఉండండి, అదే ఉండండి.
ఏమైందే, అలిగినావా? ఏమైంది పా, మళ్ళీ ఎందుకు అట్లా సైడ్కున్నావు? దా.
ఫస్ట్ ఫ్లోర్ మే
సెకండ్ ఫ్లోర్ ర్యాంప్ ఉంది.
ఎక్కాల్సిందేనా? పదండి. ఓకే, మీరు అందరు ఆగండి, నేను డయాలసిస్ చూసి వచ్చేస్తా ఫస్ట్.
బిల్డింగ్ ఓల్డ్ అయిపోయింది.
గోడ వస్తే కూడా మొత్తం కురుస్తుంది మేడం, పెచ్చులు కూడా పడుతుంటాయి మేడం.
వర్షం వస్తేనా? అయ్యో రామ్. ఓ ఇప్పుడంతా పరిస్థితి అయితే దారుణంగానే ఉంది కదా, మళ్ళీ ఇక్కడంతా ఇదే అవుతున్నట్టు.
అవును,
ఓహో, రిపేర్స్ ఎప్పుడు చేయలే ఈ మధ్యలో?
అంటే ఇంకా 4 monthsలో షిఫ్ట్ అవుతుంది కదా అని చేయలేదు.
ఓకే,
ఇంకా పాతగా మనం చేపించిన కూడా పడిపోతుంటాయి అది
అదే అదే చాలా ఊడిపోయినాయి కదా పెచ్చులు.
చాలా మేడం.
ఓహో, అంటే దేవుడి దయ చాలా ఉండాలన్నట్టు మన మీద.
ముందుగా నేను
దా తీసుకుంటారా? తీసుకో అన్న, తీసుకో మెల్లగా, ఏం కాదు, నో ప్రాబ్లం. ఆర్ఎంపీల వల్ల బాగానే ఉపయోగం ఉంటుందా?
ఆర్ఎంపీ వల్ల మనకేం ఉపయోగం?
ఓన్లీ ప్రైవేట్ వాళ్ళకి రెఫరల్స్ ఉంటాయి కదా.
ప్రైవేట్ వాళ్ళకి వాళ్ళ కమిషన్ అవి ఉంటాయి కదా. ఇంకా వాళ్ళు మన ట్రీట్మెంట్ డిలే చేస్తారు.
ఓ ఆరామ్సే ఆరామ్సే ముస్తఫా దా దా దా, आ जाओ आ जाओ आ जाओ మేరే సాత్ ఆప్. ఇదేంటి
ఇది ఎంబీఎస్ పిల్లలది మేడం, చిన్నపిల్లలది ఎంబీఎస్.
ఎన్బిఎస్
అందరు రావద్దు,
కొంచెం అందరూ వస్తే ఇన్ఫెక్షన్ వస్తుంది పిల్లలకు.
అందుకే వద్దని చెప్పి
నేను చూసి వచ్చేస్తా ఒక్కసారి లోపల.
రండి, మీరు అందరు ఇక్కడ రండి, మీరు అందరు ఇక్కడ.
బాగున్నావారా? పాప లోపల ఉందా? అవునా? జాండీస్ కూర్చో కూర్చో. జాండీస్ వచ్చిందా? ఏం కాదు, అందరికీ ఉంటుంది, నువ్వు రంది పెట్టుకోవద్దు. ఉండను ఉండను ఉండను. పాప ఆమె ఎందుకు. ఎన్ని ఉన్నాయండి అవి మెషిన్స్?
ఇది ఎన్బిసి అంటే ఫోటోథెరపీ.
అదే.
మీరు లోపలికి ఎవరు రావద్దు.
బాగున్నారా? ఇదేమీ లేదా? ఇది ఎక్కువ మచ్చలు వచ్చినాయి ఏం కదా?
ఏం కాదు, అది బాడీకి లైట్ రావాలి. లైట్
మామూలుగా సూర్యుడి మీ దగ్గర పెడితే సరిపోయిన కేసులకు ఇట్లా పెడతాం కదా, అంతే కదా?
అంటే కొంచెం హెవీ ఉంటే, ఎక్కువ ఉంటే బిలిరుబిన్ లెవెల్ అంటే బై బర్త్
అదే అంటే ఇవన్నీ మచ్చలు వచ్చాయి కదా అని. హాయ్ బేబీ, బై బర్త్ ఉన్నాయా?
జస్ట్ ఎక్కడ అంటారా?
ఆ బేబీ ప్రశాంతంగా పడుకుంది. ఓయ్ నువ్వెందుకు పడుకుంటలేవు? ఓయ్ హలో, పాపనా బాబా? ఏం పేరు నీది? Hello hello. హెల్తీగానే ఉంది కదా, వెయిట్ మంచిగా ఉంది. నేను మొన్న నల్గొండలో చూసిన అసలు గింత గింత ఉన్నారు ఒక్కొక్కరు, ప్రీమీ బేబీస్ ఉండే చాలా.
అవునా, ఓకే.
ఇవి రెండే ఉన్నాయి మన దగ్గర, చాలానే ఉన్నాయి,
ఉన్నాయి కానీ ఇప్పుడు పేషెంట్స్ ఇద్దరే ఉన్నారు కదా.
బట్ పని చేస్తున్నాయి.
పనిచేస్తాం.
ఓకే, కళ్ళకు బాగా కట్టారు. అక్కడ లేకుండే నల్గొండ కట్టలే ఎవరు కళ్ళకి కట్టాలి కదా, అక్కడ డైరెక్ట్గా పడుకోబెట్టారు.
కట్టాలి.
Thank you. Hi, ఏ ఊరు మీది? హలో, వెల్జర్లా. బాగున్నారా? అవునా, మంచిగా అయిందారా డెలివరీ? కంఫర్టబులా? ఎవరు ఇదా?
ఈ పాప.
ఓకే, మంచిగా ఉంది, హెల్తీగా ఉంది పాప, తొందరనే తగ్గిపోతుంది. నీ హెల్త్ ఓకేనా? Take care. Hello అమ్మా. ఇప్పుడు అంత బాగా ఏటేటో ఉంది కదా పరిస్థితి. అదే కిట్ ఇవ్వలే కదా, పైసలు కూడా ఇస్తలేనట్టు. Take care, bye.
రెండు షిఫ్ట్ నచ్చినాయి.
షిఫ్ట్ అయిపోయింది,
అయిపోయిందా? లేరా?
ఎవరు లేరు.
ఓకే, నో వరీ, వెళ్ళిపోదాం, don't worry. అన్నేడి మేము బయలుదేరుతాం. ఇక్కడే మాట్లాడేద్దామా? బయట
కింద.
కింద.